Hello hi friends, అందరు నమస్తే. Welcome back to our channel Car Driver Vlogs. Friends, ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి టాపిక్ మీద మీకైతే వీడియో ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడుతుంది. లాస్ట్ వరకు చూడండి. ఈ కారు యొక్క బిల్డ్ క్వాలిటీ అనేది మనని కాపాడుతుందా, అసలు మనం దేనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, మనం కారు కొనేటప్పుడు ఖచ్చితంగా ఈ బిల్డ్ క్వాలిటీ, ఈ ఫైవ్ స్టార్ రేటింగ్ అనేది ఖచ్చితంగా చూసుకొని కారు కొనాలా, దేనికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఏ విధంగా ఉపయోగపడుతుంది ఈ బిల్డ్ క్వాలిటీ అనే దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో మాట్లాడతాను. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంట్ బాగా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, వీడియోని మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, అదేవిధంగా ప్లీజ్ కంపల్సరీ వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మధ్యకాలంలో చాలా మంది గుడ్డిగా నమ్ముతున్నారు, ఒక అపోహ ఉంది జనాలలో. అది ఏమిటంటే మన కారు యొక్క build quality first of all number వన్గా ఉందో లేదో చూసుకోవాలి అనే ఒక అపోహలో చాలామంది ఉన్నారు. సో దాని గురించి నేను క్లియర్గా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ కారు కొంటే బాగా ఉంటుంది, ఏ కారు యొక్క బిల్డ్ క్వాలిటీ చాలా బాగుంటుంది, ఫైవ్ స్టార్ రేటింగ్ దేనికి ఉంది అని చూసుకొని మనం అదే కారు కొనుక్కోవాలి అనే అపోహలో చాలామంది ఉన్నారు. సో మీకు తెలియని విషయం ఏంటంటే, సో ఇక్కడ మీరు చూసుకోవాల్సింది కారు యొక్క బిల్డ్ క్వాలిటీ కాదు. సో ఇక్కడ మీరు నెంబర్ వన్గా చూసుకోవాల్సింది ఏంటంటే మీ Driving యొక్క క్వాలిటీ. సో మీ Driving అనేది ఏ విధంగా ఉంది, ఎంత పర్ఫెక్ట్గా మీరు Driving చేస్తారు, డ్రైవింగ్లో అన్ని విషయాలు అన్ని విధాలా పాటిస్తారా, మీ Driving యొక్క నైపుణ్యం అనేది ఏ విధంగా ఉంది, మీరు అన్ని జాగ్రత్తలు పాటిస్తూ చాలా సేఫ్గా Driving చేస్తారా. మీకు కనుక Driving అనేది సరిగా రాకుంటే మీ దగ్గర ఎంత ఫైవ్ స్టార్ రేటింగ్ ఉన్నా, ఎంత బిల్డ్ క్వాలిటీ స్టాండర్డ్గా ఉన్న కార్ అయినా వేస్ట్ కదా. అసలు బిల్డ్ క్వాలిటీ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు దేనికి పనికి వస్తుంది? ఏదైనా ఒక యాక్సిడెంట్ అయితేనే ఆ బిల్డ్ క్వాలిటీ ఎట్లా ఉంది, ఎంతవరకు దెబ్బతిన్నది, ఏ మేరకు దెబ్బతిన్నది అనేది తెలుస్తుంది. ఓకే, ఎలాంటి యాక్సిడెంటు, ఎలాంటి ప్రమాదం లేకుండా మనం అన్ని విధాలుగా డ్రైవింగ్లో అన్ని జాగ్రత్తలు పాటిస్తూ మన క్వాలిటీ ఆఫ్ Driving అనేది పర్ఫెక్ట్గా చేస్తుంటే అలాంటి ప్రమాదాలు జరగదు కదా. అలాంటప్పుడు మన దగ్గర ఏ కారు ఉన్నా పర్లేదు కదా, ప్రమాదం జరగకుండా చూసుకోవాలి. సో Driving అనేది పర్ఫెక్ట్గా మనం నేర్చుకొని డ్రైవింగ్లో మనం అన్ని జాగ్రత్తలు పాటిస్తూ ఏకాగ్రత మొత్తం దృష్టి మొత్తం మన రోడ్డు మీద కాన్సన్ట్రేషన్ పెట్టి మనం అన్ని జాగ్రత్తలు పాటిస్తూ రోడ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తూ మనం Driving చేసామంటే ఎలాంటి ప్రమాదం జరగదు.
సో అందుగురించే ప్రతి ఒక్కరు బిల్డ్ క్వాలిటీ కాదు చూసుకునేది, మన యొక్క Driving క్వాలిటీ అనేది నెంబర్ వన్గా ఉండే విధంగా మనం ఆ విధంగా నేర్చుకోవాలి, ఆ విధంగా Driving చేయాలి. సో అలా చేసినప్పుడే మనకు ఎలాంటి ప్రమాదం లేకుండా మనం చాలా హ్యాపీగా సేఫ్గా మన గమ్యస్థానాన్ని అయితే చేరుకోవచ్చు. అసలు ప్రమాదాలు జరుగుతానికి గల కారణాలు ఏంటి? సో డ్రైవింగ్లో మనం చేసే కొన్ని కొన్ని పొరపాట్లు, తప్పుల వల్ల మన వెహికల్ అనేది ప్రమాదానికి గురవుతుంది. ఓకే, ఎలాంటి ఎలాంటి సందర్భాల్లో జరుగుతుంటాయి? ఒకటి, స్పీడ్గా, అతి స్పీడ్గా మితిమీరిన వేగంతో Driving చేయడం, ర్యాష్ Driving చేయడం, అండ్ ఎదర ఉన్న వెహికల్స్కి మినిమం సేఫ్టీ డిస్టెన్స్ మెయింటైన్ చేయకుండా చాలా దగ్గర దగ్గరికి ఉండటం, మన ముందు ఉన్న వెహికల్స్ని తొందరపడి ఓవర్టేకింగ్ చేయడం. సో ఎదురుగా వస్తున్న వెహికల్ ఎంత దూరంలో ఉంది, ఆ వెహికల్ వచ్చేలోపు మనం ఓవర్టేక్ చేస్తామా లేదా అనే విషయంలో అనే అవగాహన తెలియకపోవడం, తొందరపాటు డ్రైవింగ్లో తొందరగా వెళ్ళాలి వెళ్ళాలి అనే తొందరపాటు, అండ్ ముందు వెళ్తున్న వెహికల్స్తోని పోటీ పడుతూ వాళ్ళకంటే మనం ముందు వెళ్ళాలి, తొందరగా వెళ్ళాలి, ఆ కార్ని మనం ఓవర్టేక్ చేయాలి, ఆ కార్ని మనం సైడ్ కొట్టాలి అనే ఒక తప్పుడు ఉద్దేశంతో స్పీడ్గా Driving చేయడం, బ్లైండ్గా రైట్కి లెఫ్ట్కి రావడం, సిగ్నల్స్ ఇండికేటర్స్ని సరిగా యూజ్ చేయకపోవడం, రోడ్డు సిగ్నల్స్ని, రోడ్ సైడ్ ఉన్న ట్రాఫిక్ సిగ్నల్స్ని గమనించకుండా స్పీడ్గా వెళ్ళిపోవడం, Driving చేయడం. సో ఇలాంటి పొరపాట్ల వల్ల బండి అయితే వెహికల్స్ యాక్సిడెంట్కి గురవుతుంటాయి. సో ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే కారణాలు చెప్పానో వాటిని అన్నిటిని మీరు తూచా తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ పాటిస్తూ మీరు అన్ని జాగ్రత్తలు తీసుకొని Driving చేశారంటే అక్కడ ఏ వెహికల్ అయినా ప్రమాదానికి గురయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే పూర్తి స్థాయిలో మీ దృష్టి ఏకాగ్రత మొత్తం రోడ్డు మీద పెట్టి అన్ని విధాలుగా అన్ని జాగ్రత్తలు పాటిస్తూ మీరు అన్ని చూసుకుంటూ Driving చేస్తున్నారు కనుక మీకు ఎలాంటి ప్రమాదం జరిగే అవకాశం లేదు. మీరు ముందే పసిగట్టి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు కనుక ఖచ్చితంగా మీ Driving క్వాలిటీ అనేది నెంబర్ వన్గా ఉంటుంది. సో ఇది చూసుకోవాలి మనం. అక్కడ ఏ కార్ అయినా పర్లేదు ఫ్రెండ్స్, మనం చూసుకోవాల్సింది మన Driving యొక్క నైపుణ్యం, మన Driving యొక్క క్వాలిటీ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. సపోజ్ మేము ఎన్ని సంవత్సరాల నుంచి, సపోజ్ నేను ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి నేను Driving అయితే చేస్తున్నాను. ఈ ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో నేను ఎన్నో కార్లు నడిపాను. ఆటోమేటిక్ నడిపాను, మాన్యువల్ నడిపాను, మారుతి ఎయిట్ హండ్రెడ్ నుంచి మారుతి ఓమ్ని, టాటా సుమో, ఇండిగా, ఇండిగో, ప్రతి ఒక్క vehicle, Tata vehicles, Mahindra vehicles, Innova, Benz, B M W, Audi, ఇలా అన్ని రకాల ఎన్నెన్నో కార్లు నడిపాను. సో మనం ఇంతవరకు దేవుని దయ వల్ల ఎలాంటి ప్రమాదానికి అయితే గురి కాలేదు. సో ఎందుకు కాలేదు? మాలాంటి సీనియర్ డ్రైవర్లు అనేది ప్రమాదం జరగకుండా ఎట్లా Driving చేస్తాం మేము? సో ఎందుకంటే మా యొక్క Driving క్వాలిటీ అనేది నెంబర్ వన్గా ఉంటుంది.
మా పూర్తి ఏకాగ్రత రోడ్డు మీద ఉంటుంది. మేము అన్ని విధాలుగా డ్రైవింగ్లో మనం పాటించవలసిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని మేము కరెక్ట్గా పర్ఫెక్ట్గా పాటిస్తూ Driving చేస్తున్నాం కనుక మాకు ఎలాంటి ప్రమాదం లేకుండా మేమైతే Driving చేస్తున్నాము. సో అదేవిధంగా మీరందరూ ప్రతి ఒక్కరూ ఇలా డ్రైవింగ్లో అన్ని జాగ్రత్తలు పాటిస్తూ మీ క్వాలిటీ ఆఫ్ Driving అనేది చాలా నెంబర్ వన్ పర్ఫెక్ట్గా వచ్చే విధంగా మీరు ఆ విధంగా నేర్చుకొని Driving చేస్తున్నప్పుడు మీకు ఆడ ఏ కారు ఉన్నా ఒకటే. సో స్విఫ్ట్ కారు ఉన్నా ఒకటే, మారుతి కారు ఉన్నా ఒకటే, అండ్ టాటా కార్స్ ఉన్నా మహేంద్ర కార్స్ ఉన్నా ఏ కారు అయినా పర్లేదు. సో మనం నెంబర్ వన్గా మనం పాటించాల్సింది మన Driving ఒక క్వాలిటీ, దాని తర్వాతకి సెకండరీ బిల్డ్ క్వాలిటీ. మామూలుగా వెహికల్స్ హైవేలలో యాక్సిడెంట్స్ అనేవి ఎంత స్పీడ్లో వెళ్తున్నప్పుడు అవుతుంటాయి? ఖచ్చితంగా ఒక హండ్రెడ్ స్పీడ్ పైకి ఉన్నప్పుడు యాక్సిడెంట్ అవుతుంటాయి. Hundred, one twenty, one thirty, one forty, one fifty ఈ స్పీడ్లో కనుక బండి ఒక కారు యాక్సిడెంట్ అయిందంటే ఖచ్చితంగా ఎంత పెద్ద బిల్డ్ క్వాలిటీ ఉన్న వెహికల్ అయినా సరే ఖచ్చితంగా దెబ్బతింటుంది, హండ్రెడ్ పర్సెంట్ దెబ్బతింటుంది. ఇంకోటి, సీట్ బెల్ట్ పెట్టుకునే అలవాటు ఖచ్చితంగా ఉండదు. Driving చేస్తున్న వాళ్ళు పెట్టుకోరు, వెనకాల కూర్చున్న వారు పెట్టుకోరు. సో ఇక ఎక్కడ ఉంటుంది ప్రాణం? సపోజ్ మారుతి స్విఫ్ట్ కార్ అనేది బిల్డ్ క్వాలిటీ తక్కువ ఉంది అనుకుందాం. సో Swift dzire వచ్చి ఇప్పటికీ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వచ్చింది కారు. సో ఇప్పటికే కార్ అంటే చాలా డిమాండు, రీసేల్ వాల్యూ ఎక్కువ ఉంటుంది. సో ఎందుకు ఉంటుంది? రీజనబుల్ ప్రైస్ ఉంటుంది, మైలేజ్ ఎక్కువ వస్తుంది, డిమాండ్ ఉంది వెహికల్కి. చాలా వెహికల్స్ Swift dzire కార్లు ఇప్పటికీ అంత డిమాండ్ ఉంది, అన్ని కార్స్ సేల్ అవుతుంటాయి. ఎందుకంటే లో maintenance, mileage, resale value, demand ఎక్కువ ఉంది కనుక. సో ఈ కార్స్ మారుతి కార్స్ ఎక్కువ మైలేజ్ ఇస్తానికి గల కారణం బిల్డ్ క్వాలిటీ, అంటే కార్ యొక్క వెయిట్ అనేది తక్కువగా ఉంది. ఎక్కువ ఫైబర్ యూజ్ చేసి ఏదైతే మనకు ఐరన్ ఉందో కొంచెం గేజ్ అనేది పల్సగా ఉంటుంది. సో దానివల్ల వెయిట్ తక్కువ ఉంది కనుక మైలేజ్ అనేది ఎక్కువ వస్తుంది. ఎస్ సపోజ్ ఇప్పుడు టాటా కార్స్ ఉన్నాయి, బిల్డ్ క్వాలిటీ అనేది కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది, మందంగా ఉంటుంది. సో దానివల్ల కారు యొక్క బరువు ఎక్కువ ఉంది కాబట్టి మారుతి కార్స్తో పోలిస్తే టాటా కార్స్ అనేవి మైలేజ్ తక్కువ వస్తాయి. సో దేనికి ఉండే డిమాండ్ దానికే ఉంది, దేంట్లో ఉన్న మైనస్లు దాంట్లో ఉన్నాయి, దేంట్లో ఉన్న ప్లస్లు దాంట్లో ఉంటాయి. సో ఇవి తేడాలు అయితే ఉంటాయి. సో కారు యొక్క వెయిట్ పెరిగే కొద్దీ మైలేజ్ తక్కువ వస్తుంది, ఎంత లైట్ వెయిట్ ఉంటే కార్ అనేది మైలేజ్ ఎక్కువ వస్తుంది. సో ఈ విధంగా బిల్డ్ క్వాలిటీలో తేడాలు అయితే ఉంటాయి. సో మన ఇండియన్స్ మనం ముఖ్యంగా చూసుకునేది ఏంది? లో మెయింటెనెన్స్, రీసేల్ వాల్యూ, ఎక్కువ మైలేజీ. సో ఖచ్చితంగా ఇలాంటి వెహికల్స్ కొనడానికి చాలామంది ఇష్టపడుతుంటారు అన్నట్టు. ఫ్రెండ్స్, నేను బిల్డ్ క్వాలిటీ మనం చూసుకోవద్దు, అవసరం లేదు అని అంటలేను. సో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బిల్డ్ క్వాలిటీ కూడా కావాలి. కారు యొక్క బిల్డ్ క్వాలిటీ కూడా మన ప్రాణాలని రక్షిస్తుంది. సపోజ్ మనం హైవేలో Driving చేస్తున్నప్పుడు నేను చెప్పిన ఎన్ని జా ఇన్ని జాగ్రత్తలు ఉన్నాయి కదా, ఇవన్నీ జాగ్రత్తలు పాటిస్తూ మనం సక్రమంగా వెళ్ళినా కూడా అనుకోని కొన్ని కొన్ని పరిస్థితులలో మన వెనక నుంచి వచ్చేవాళ్ళు కానీ, మన సైడ్ నుంచి వచ్చేవాళ్ళు కానీ, మనం ఎంత కరెక్ట్గా వెళ్తున్నా అవతల వాళ్ళు చేసే పొరపాటు వల్ల మన కారు కూడా ప్రమాదానికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. సో అలాంటప్పుడు మనం ఏం చేయలేం. సో అలా జరిగేది ఉంటుంది, జరుగుతుంది. నైంటీ పర్సెంట్ మాత్రం మనం పాటించవలసిన జాగ్రత్తలు పాటిస్తూ మనం Driving చేస్తే ఎలాంటి ప్రమాదం ఉండదు. ఒక టెన్ పర్సెంట్ ఇతర ఇతర కారణాల వల్ల ప్రమాదానికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. సో అలాంటప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరం Driving చేస్తున్నప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవడం, స్లోగా Driving చేయడం, కారు యొక్క బిల్డ్ క్వాలిటీ కొంచెం స్టాండర్డ్గా ఉండడం వల్ల మన కారు అయితే ఎక్కువ దెబ్బతినదు, ప్రాణాపాయ స్థితుల నుంచి మనమైతే బయటపడవచ్చు. సో ఈ విధంగా ఉపయోగపడుతుంది బిల్డ్ క్వాలిటీ. ఎంతోమంది ఓలా, ఊబర్ క్యాబ్లలో రెగ్యులర్గా ఈ Swift Dzire కార్లని ఎయిర్పోర్ట్లకి, సిటీ ట్రాఫిక్లో Driving చేస్తానికి రెగ్యులర్గా వాడుతుంటారు. సో ఎలాంటి ప్రమాదం జరుగుతుంది? ఏ ప్రమాదం జరుగుతలేదు. ఎందుకంటే వారు డ్రైవింగ్లో ఖచ్చితంగా సీనియర్ డ్రైవర్సు అన్ని విధాలుగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పాటిస్తూ తొందరపడకుండా అన్ని జాగ్రత్తగా గమనిస్తూ పర్ఫెక్ట్గా Driving చేస్తున్నారు కనుక ఎలాంటి ప్రమాదం జరుగుతలేదు. సో మనం అది చూసుకోవాలి. సపోజ్ వాళ్ళు వెహికల్స్ని క్రాష్ చేసి వెహికల్స్ని గుద్ది టెస్ట్ చేస్తారు కదా, అది ఎంత స్పీడ్లో చేస్తారు? సిక్స్టీ నుండి సిక్స్టీ ఫైవ్ స్పీడ్లో గుద్ది చేపిస్తూ చూపిస్తుంటారు. సిక్స్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ స్పీడ్లో మాత్రమే వెహికల్స్ని ఇలా గుద్ది క్రాష్ చేపించి చూపిస్తుంటారు. సో అంత స్పీడ్లో ఎప్పటికైనా వెహికల్స్ డ్యామేజ్ కావు, యాక్సిడెంట్ అనేది కావు. సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ స్పీడ్లో ఏమైనా హండ్రెడ్ ఎబోవ్ ఉన్నప్పుడే, hundred, one twenty, one thirty, one forty, one fifty ఇలా ఎక్కువగా స్పీడ్ ఉన్నప్పుడు మాత్రమే ఎక్కువగా డ్యామేజ్ అవుతుంది. సో ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఎంత పెద్ద వెహికల్ ఉన్నా సరే ఖచ్చితంగా అంత స్పీడ్లో మనకు యాక్సిడెంట్ అయిందంటే ఖచ్చితంగా ఏ కార్ అయినా సరే చాలా వరకు దెబ్బతింటుంది. సో ఇదే వాస్తవం, ఇదే సత్యం. సో చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఎవరైతే తెలియదో వాళ్ళు తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో సో ఈ టాపిక్ మీద ఈ వీడియో తీయడం అయితే జరిగింది. నేను చెప్పిన విషయాలన్నీ నిజం అనిపిస్తున్నాయా, వాస్తవమా అవాస్తవమా, మీకు ఎలా అనిపించింది, నచ్చిందా నచ్చలేదా అనే దాని గురించి మీరు ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Thank you so much.